ఒకప్పుడు నాని అనే బాలుడు ఉండేవాడు. అతనికి రంగుల రాళ్లతో ఆడటం చాలా ఇష్టం. ఒకరోజు నాని తన స్నేహితులతో ఆడుతుండగా అతను ఒక ప్రత్యేకమైన తెల్లని రాయి కనిపించింది. అది మామూలు రాయి కాదు. నాని ఆ రాయితో ఆడినప్పుడు అది ప్రకాశిస్తూ చిన్న చిన్న రంగుల కాంతులు విరబుస్తూ ఉండేది. ఆ రాయి నాని మంచి పనులు చేసినప్పుడు మాత్రమే మెరుస్తూ ఉండేది. కాబట్టి నాని రోజూ మంచి పనులు చేయడం మొదలెట్టాడు. పేదలకు సహాయం చేయడం, వృద్ధులను గౌరవించడం మరియు తన స్నేహితులకు దయచూపడం చేసేవాడు. ఒకరోజు వాళ్ల ఊరులో పెద్ద తుఫాను వచ్చింది. అప్పుడు నాని ఆ రాయిని ఉపయోగించి అందరిని కాపాడాడు. నాని మంచి పనులు చేయడం వల్ల అందరూ నానిని ఇష్టపడేవాళ్లు. చివరికి నాని రాయి కంటే గొప్ప విలువ ఉన్నది తన మంచితనమే అని తెలుసుకున్నాడు. ఈ కథ నీతి: నిజమైన ప్రకాశం మన మంచితనంలోనే ఉంటుంది.